Chiranjeevi Waltair Veerayya సినిమాకు సుమారు 220 కోట్లు వసూళ్లు వచ్చాయి. ఇటీవలి కాలంలో చిరంజీవికే కాదు, తెలుగు సీనియర్ స్టార్ హీరోల్లో ఎవరికీ ఇంతటి భారీ వసూళ్లు రాలేదు. అయితే ఈ విజయం వెనుక rajinikanth ఉన్నారని మీకు తెలుసా? అవును, ఈ విషయం చిరంజీవే చెప్పారు. అంటే ఆ సినిమా కథ, నిర్మాత, నటుడు ఇలాంటి సాయం కాదు, ఆ కథను chiranjeevi ఓకే చేయడంలో rajinikanth ఉన్నారని అర్థమవుతోంది. వాల్తేరు వీరయ్య సినిమా వచ్చినప్పుడు chiranjeevi ఏంటి, కొత్త దర్శకుడితో సినిమా చేయడం ఏంటి అనే ప్రశ్నలు వినిపించాయి. చిరును, అతని ఫ్యాన్ బేస్ ను బాబీ హ్యాండిల్ చేయగలరా అనే ప్రశ్న కూడా వినిపించింది. అయితే అంచనాలకు మించి బాబీ ఆ సినిమాను అదరగొట్టారు. అందుకే chiranjeevi కెరియర్ లో తొలి 200 కోట్ల సినిమా వాల్తేరు వీరయ్యగా నిలిచింది. అయితే మీ దర్శకుడు మీ అభిమాని అయితే బాగుంటుంది, మంచి సినిమాలు వస్తాయి అని రజనీ చెప్పిన మాటే ఆ సినిమాకు ఓ కారణమట. కొన్ని రోజుల కిందట rajinikanth తనతో ఆ మాట చెప్పారని chiranjeevi ఇటీవల ఓ కార్యక్రమంలో చెప్పారు. మనం పని చేయాలనుకున్న లెజెండరీ దర్శకులంతా ఇప్పుడు లేరు, ఇప్పుడు అంతా కొత్త దర్శకులే. ఇలాంటప్పుడు మన అభిమానులు దర్శకులైతే వారిపైనే ఆధారపడితే బాగుంటుంది. మనల్ని స్క్రీన్ పై ఎలా చూపించాలి అనేది వాళ్లకు బాగా తెలుసు అని చిరంజీవితో rajinikanth అన్నారట. అలా ఆలోచించే బాబీతో కలిసి వాల్తేరు వీరయ్య మూవీ చేశారట. ఆ సినిమా అభిమానులకు బాగా నచ్చిందని, కమర్షియల్ గాను హిట్ అయిందని చిరు తెలిపారు. ఇక ఇప్పుడు చేస్తున్న విశ్వంబర దర్శకుడు వశిష్ఠ కూడా తనకు పెద్ద అభిమాని అని చిరు చెప్పారు. ఖచ్చితంగా అభిమాని దర్శకుడు అయితే మంచి అవుట్పుట్ ఇస్తారని chiranjeevi విశ్లేషించారు. మరి ఈ మాటను సీనియర్ స్టార్ హీరోలు ఓసారి పరిశీలనలోకి తీసుకుంటారేమో చూడాల్సి ఉంది.